Hi friends, నమస్తే అండి. Welcome to the Raju Gari ammayi-abbayi channel. ఈరోజు నేను మిల్ మేకర్ అండ్ శనగపప్పు కాంబినేషన్లో కర్రీ చేస్తున్నానండి. కర్రీ మాత్రం చాలా చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళ వాళ్ళు మన ఛానల్లోకి ఎవరైనా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? దానికోసమని నేను ఒక రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు ఇలా కట్ చేసుకున్నానండి. అలాగే అల్లం కూడా కచ్చాపచ్చగా దంచుకున్నాను. దీనికి వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇన్స్టెంట్గానే దంచి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. దానికోసమని కళాయి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా మరిగిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసుకొని దోరగా వేపుకోవాలి. ఈ ఉల్లిపాయలు బాగా వేగడం కోసం అని కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. దీంతోపాటు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసుకొని నిదానంగా వేపుకోవాలి. ఇది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కర్రీ మాత్రం చాలా బాగా వస్తుందండి. కొంచెం సాల్ట్ వేసుకున్నాను చూడండి, మనకి దానికి ఎంత అయితే అవసరమో వేసుకోవచ్చు, కా మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. ఇలా వేగుతున్నప్పుడే మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కలు అవి కూడా మెత్తగా అయ్యేంత వరకు వేపుకోవాలండి. ఇందులో టమాటీ కొంచెం ఎక్కువగానే ఉంటేనే బాగుంటుందండి. కర్రీ జ్యూసీగా ఉంటే బాగుంటుంది, చాలా చాలా బాగుంటుందండి కర్రీ మాత్రము. నా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు ఎక్కువ వండేవారండి ఇది. అలాగే మనం కట్ చేసి మన తురిమి పెట్టుకున్నాం కదా అల్లము వెల్లుల్లి పేస్టు, అది కూడా వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలండి. మనం కర్రీస్లోని మనం అల్లం వెల్లుల్లి పేస్టు మిక్స్ చేసుకొని పెట్టుకుంటాం కదండి, అలాగా కొన్ని కర్రీస్లోనే బాగుంటుందండి. కొన్ని ఇన్స్టెంట్లో అప్పటికప్పుడే దంచి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి ఎంతవరకు వచ్చింది కదా, ఇలాగా చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా కనిపిస్తుంది చాలా. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్లోని. అలాగే మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న శనగపప్పు కూడా వేసుకోవాలండి. శనగపప్పు ఏ కర్రీలో వేసుకున్నా చాలా టేస్ట్గా ఉంటుందండి. శనగపప్పు దొండకాయ, శనగపప్పు బంగాళదుంప, శనగపప్పు మిల్ మేకరు మటన్లో కానీ ఎందులో వేసుకున్నా సరే చాలా టేస్ట్గా ఉంటుందండి. నేనైతే ఎక్కువగా శనగపప్పు దొండకాయ, శనగపప్పు మిల్ మేకర్ ఎక్కువ వండుతానండి. కాంబినేషన్ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కొంతసేపు మూత పెట్టిన తర్వాత వేగుతూ ఉండాలి. వేగుతున్నప్పుడే సగం వరకు ఆల్రెడీ ఉడికిపోతుంది ఈ టైంలోనే. అలాగే మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి మిల్ మేకర్, అది కూడా ఈ టైంలోనే వేసేసుకోవాలి. అది కూడా కొంచెంసేపు వేగనివ్వాలండి రెండు కూడా. చూడండి ఇలాగా రెండు కలిపి వేగనిస్తేనే బాగుంటుందండి. వేగిన తర్వాత మనకి తగినంత కారం వేసుకోవాలి. మనకి ఎంత అయితే అవసరమో కారం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కారం మొత్తము ముక్కలకి అంతా పట్టేంత వరకును బాగా కలుపుకోవాలండి. చూడండి ఎలా కలుపుతున్నాను.
గరిటెతోనే అలా కలుపుకున్న తర్వాత నా దగ్గర ఒక చిన్న బంగాళదుంప ఉందండి, కట్ చేసి వేసాను. బంగాళదుంప వేయడం వల్ల కూడా కర్రీ చాలా టేస్ట్ వస్తుందండి. అంటే కొంచెం జ్యూసీగా థిక్గా వస్తుంది అనమాట. కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే కొంతసేపు మూత పెట్టి ఉంచాలి. ఉండడం వల్ల ఉడుకుతుంది. మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉడికిస్తుంటే ఫాస్ట్గా ఉడికిపోతుందండి. అలాగే రండి మూత పెట్టి మూత తీసి చూద్దాం ఎలా ఉందో. చూడండి కర్రీ ఎలా వచ్చిందో. ఆల్రెడీ దగ్గర దగ్గరగా అయిపోయింది. కొంచెం కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. మనకి ఎంతైతే అవసరమో అంత వేసుకోవాలి. ఈ టైంలోనే మనం వాటర్ వేసిన తర్వాత మనకి ఉప్పు అది ఎంత అవసరమో ఈ టైంలోనే అడ్జస్ట్ చేసుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత మరి కొంచెం వాటర్ వేసుకొని కొంతసేపు ఉడికించుకోవాలండి. శనగపప్పు మనం ఉడికించలేదు కదండి, డైరెక్ట్గా వేస్తున్నాం కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువగానే పడుతుంది. ఇలాగా ఉడికించు ఇలా పెట్టుకొని చూసుకోండి. ఈ టైంలో వేసుకున్నాం అనుకోండి, మనకు కొంచెంగా ఇగురులా కూడా ఉంటుంది. అన్నంలో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది.
చూద్దాం రండి మన కర్రీ ఎంతవరకు వచ్చిందో. ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ టైంలోనే కొత్తిమీర ఏమైనా ఉంటే అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చండి, లేకపోతే లేదు. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు. ఈ టైంలోనే మనం ఒక చిన్న బంగాళదుంప వేసాం కదండి, అది మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. కూర చాలా జ్యూసీగా వస్తుంది. ఈ ఇప్పుడు మనం ఇది వండుకున్న కర్రీ చపాతీలోకైనా, రైస్లోకైనా, పుల్కాల్లోకైనా, విత్ బిర్యానీలోకైనా చాలా బాగుంటుంది. చికెన్తో సమానంగా ఉంటుందండి కర్రీ మాత్రము. ప్లీజ్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Thank you so much అండి అందరికీ చూసిన వాళ్ళకి.